కొంతమంది స్వస్థతలను వ్యతిరేకంగా మాట్లాడుతుంటారు. అట్లా మనము మాట్లాడకూడదు. దేవుడు చేసే కార్యాలకు మనం వ్యతిరేకంగా మాట్లాడితే దేవునికి బాధ కలుగుతుంది. దేవుడు ఏడ్చేవాడుగా ఉంటాడు, శ్రమలు పడుతూ ఉంటాడు.
మన కొరకే ఆయన అంత శ్రమలు పడుతుంటాడు.
ఎవరు శ్రమలు పడేది?
యేస్వామి.
యేసుస్వామి. కాబట్టి మరి దేవుని చిత్తాన్ని చేసేవారుగా మనము ఉండాలి. మరి దావీదు అయితే ఎప్పుడు కూడా ప్రార్థన చేసేవాడు. చూద్దాం ఒకసారి దావీదు చేసిన ప్రార్థన గమనిస్తామా? దావీదు ఎప్పుడు కూడా తగ్గించుకొని ప్రార్థన చేసేవాడు. దావీదు ఎప్పుడు కూడా ఇట్లా పట్టుకోమా, భద్రం భద్రం అట్లే ఉండు. దావీదు ఎప్పుడు కూడా ప్రార్థన చేసేవాడు. దేవుడు దూరం పెట్టు, దూరం పెట్టు,
ఇట్లంటే పెట్టిట,
దగ్గర పెట్టుకోగాకు, మీద పెట్టుకోగాకు, దూరం పెట్టు. స్తోత్రం ప్రభా, సాయం దయచేయి ప్రభా.
ఇటంటే పెట్టిట.
ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మీరే మాట్లాడండి, మహిమ పొందుదురని ప్రార్థన ఆలకించి జవాబు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం. మరి 86వ కీర్తన, 86వ కీర్తనలో ఉండే మాటలను మనము చదువుదాం ఒకసారి. 86వ కీర్తన, ఏ కీర్తన?
దావీదు కీర్తన.
86వ కీర్తన. ఏం కీర్తన ఇదంటే దావీదు చేసే ప్రార్థన ఇదమ్మా. దావీదు చేసే ప్రార్థన 86వ కీర్తనలో వ్రాయబడి ఉంది. 86వ కీర్తనలో ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, యెహోవా నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము, నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడుము. నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్నాను, నన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము. ప్రభువా దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. ప్రభువా నా ప్రాణం నీ వైపుకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయము. ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయం గలవాడవు. మరి యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుమని ప్రార్థన చేస్తున్నాడు. 26వ కీర్తన, 86వ కీర్తనలో తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు దేవుని దగ్గర. ఆయన రాజు అయినప్పటికీ ఆయనలో తగ్గింపు ఉంది. ఏముందమ్మా? ఆయనలో తగ్గింపు ఉంది.
తగ్గింపు.
మనలో కూడా తగ్గింపు ఉంటే దేవుడు మనల్ని కూడా హెచ్చిస్తాడు. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును.
తగ్గించబడు.
కాబట్టి దేవుడు మనల్ని వాడుకోవాలంటే ఏం చేయాలా? తగ్గింపు కలిగి ఉండాలి, తగ్గించుకొని ఉండాలి. ఎవరైతే ఆ విరిగి నలిగినటువంటి మనస్సు కలిగి ఉంటారో వారి యొక్క ప్రార్థనల వైపు దేవుడు చెవియొగ్గి ప్రార్థన వింటూ ఉంటాడంట. కాబట్టి మనం ఎప్పుడు విరిగి నలిగిన హృదయం కలిగి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఎప్పుడు సమయం పోనీయకూడదు. సమయాన్ని పోనిస్తూ ఉంటారు, ఊరికే కూర్చొని బయట కూర్చొని వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా నివారం పెట్టొద్దండి దయచేసి.
మీరేం చేస్తారంటే బయట కూర్చొని బారకట్టలు ఆడుతున్నారు కొంతమంది స్త్రీలు అయితే. అట్లా బారకట్టలు ఆడే సమయం అమ్మ ఇది. రోదన ధ్వని చేయాలంట స్త్రీలు. మీ పిల్లలకు రోదన ఏడ్చేదానికి నేర్పించండి అంటుంది బైబిల్. కాబట్టి ఏడ్చడానికి నేర్పియాలి మన పిల్లలకు. ఏడ్చి ఏం చేయాలో? ప్రార్థన చేయాలి. ఏడ్చి ప్రార్థన చేయాలా. ఏడ్చి ప్రార్థన చేసేది నేర్పించాలా. సో కాబట్టి నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడము, మరి నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము అని అంటాడు. దినమెల్లా నీకు నేను మొరపెడుతున్నాను అంటాడు. ప్రభువా నీవు మహాత్మ్యము గలవాడు అని 9వ వచనంలో చెప్తున్నాడు, పలుకుతా ఉన్నాడు. 86:9 ఆశ్చర్యకార్యములు చేయువాడవు అంటున్నాడు. నీవే అద్వితీయ దేవుడవు అని చెప్తా ఉన్నాడు. యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము అంటున్నాడు. సత్యమును అనుసరించి నడుచుకునేటట్లుగా ఎవరి మార్గము బోధించాలంట? దేవుని యొక్క మార్గాన్ని బోధించాలంట. ఎవరికి బోధించాలంట? రాజుకు బోధించాలంట. ఎవరు చెప్తున్నారు? రాజు చెప్తున్నాడు. ఎవరితో చెప్తున్నాడు? దేవునితో చెప్తున్నాడు. కాబట్టి నీ మార్గాన్ని నాకు బోధించు ప్రభా అని ప్రార్థన చేస్తున్నాడు. అలాగా మనం కూడా నీ మార్గాన్ని నాకు బోధించు ప్రభా, నీ సత్యాన్ని నేను అనుసరించాలి ప్రభా, నిన్ను నేను అనుసరించాలి ప్రభా, నీ సత్య మార్గంలో నేను నడుచుకోవాలి, నేను నీ నీతి మార్గంలో నేను నడుచుకోవాలి ప్రభా, కాబట్టి నాకు సాయం చేయి ప్రభా అని మనము ప్రార్థన చేసే వారంగా మనము ఉండాలి. తర్వాత నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయము అంటున్నాడు. ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నా పూర్ణ హృదయంతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. గర్విష్ఠులు దేవా, గర్విష్ఠులు నా మీదికి లేచి ఉన్నారు. బలాత్కారులు గుంపు కూడి నా ప్రాణము తీయ చూస్తున్నారు. వారు నిన్ను లక్ష్య పెట్టని వారై ఉన్నారు అని దావీదు పలుకుతున్నాడు. 16వ వచనంలో నా తట్టు తిరిగి నన్ను కరుణింపుమంటున్నాడు. నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుమని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణతో ఈ మాటలన్నీ దేవుడు దావీదుతో పలికిస్తున్నాడు, ప్రార్థన చేయిస్తున్నాడు. కాబట్టి మనం కూడా నోరు తెరిస్తే దేవుడు మనతో ప్రార్థన చేయిస్తాడు. ప్రార్థన చేసేది దేవుడే. పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి అయిన దేవునికి మన ద్వారా ప్రార్థన చేయిస్తాడు. కాబట్టి మనం నోరు తెరవాలి. మనకు ప్రార్థన చేయడానికి రాదని చెప్పేసి మనం అనుకోకూడదు.
కాబట్టి నోరు తెరిస్తే నీ నోటిని బాగుగా తెరువుము, నేను దానిని నింపేదని అంటున్నాడు దేవుడు. నింపుతాడు మనల్ని, మన నోటిని నింపుతాడు, తన మాటలతో నింపుతాడు. కాబట్టి తన కృపతో మనల్ని నింపుతాడు. కాబట్టి దేవుడు తన యొక్క కృపను మన మీదకి కుమ్మరిస్తాడు, మన అనారోగ్యాన్ని తీసేస్తాడు, మనకు రక్షణ కలిగిస్తాడు, మన పాపాన్ని క్షమిస్తాడు, మనకు విడుదల కలిగిస్తాడు, మనకు సంతోషాన్ని కలిగిస్తాడు, మనకు ఆనందాన్ని కలిగిస్తాడు, మనకు సమాధానాన్ని కలిగిస్తాడు, మనకు నెమ్మదిని కలిగిస్తాడు. మనం ఈ లోకంలో ఏ పని తలపెట్టినా కూడా దేవుని చిత్తానుసారమైనటువంటి మరి సహాయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇందాకనే ఒక ఇంటికి పోతే మేము ఇప్పుడే పోలీసుల దగ్గరికి పోతున్నాము, మా భర్త మా మీద కేసు పెట్టినాడు అని చెప్పేసి అంటా ఉన్నారు. పాపం ఎంత బాధ కదా, ఎంత బాధ కదా. తప్పు చేసింది ఆయన, ఎవరన్నా కానిలే, వాళ్ళు వీళ్ళు అనగాకండి, వాళ్ళు వీళ్ళు అనగాకండి, ఎవరన్నా కానీ, వాళ్ళు ఎవరన్నా కానీ ఎంక్వైరీలు చేయగాకండి, మీ వాళ్ళే కావచ్చు. కాబట్టి అన్నీ బయటికి పోతాయి, న్యూస్ బయటికి పోనీయకూడదు. చెడుగా ప్రచారాలు చేసుకుంటారు, 1కి 2, 2కు 4, 4కు 6 మాటలు మాట్లాడతారు. కాబట్టి ఎక్కడెక్కడ మనం మర్చిపోవాలి, ఎక్కడెక్కడ మనము మర్చిపోవాలి.
ఇద్దరేలే భార్య భర్తలదే.
ప్రాపగండ చేసేవారుగా మనము ఉండకూడదు. దేవుని మాటలు తెలియపరుస్తున్నప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి. సరే, తర్వాత మరి ఆ విధంగా దేవుని చిత్తం చేసేవారుగా మనం ఉండాలి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉండకూడదు. భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే మనం ఏం చేయాలి? సరి చేసుకుని ముందుకు సాగేవారంగా మనము ఉండాలి. పోలీస్ స్టేషన్లకు, కోర్టులకు మనము తిరగకూడదు. నిజంగా నిజంగా తిరగకూడదు. పోలీస్ స్టేషన్లు మనకు అవసరం లే. ప్రార్థన చేసుకుని ఏడ్చి ప్రార్థన చేస్తే దేవుడే కరుణించి ఎవరో ఒకరు తగ్గించుకునేటట్టుగా దేవుడు చేస్తాడు. ఆ మూయబడిన ద్వారాలన్నీ దేవుడు తెరిచేటట్టుగా చేస్తాడు, నడిపిస్తాడు, బలపరుస్తాడు, భద్రపరుస్తాడు, భార్యాభర్తలను కలుపుతాడు. నా సేవలో అనేక మంది భార్యాభర్తలు కలపబడతా ఉన్నారు. చేతులు చేతులు పట్టుకొని క్షమాపణ అడుక్కుంటున్నారు, క్షమాపణ అడిగి సరి చేసుకుంటున్నారు. అయితే వాళ్ళిద్దరూ ఒకటే చోట ఉన్నప్పుడు సమాధానపరచడానికి వీలవుతుంది. వేరు వేరే చోట ఉన్నప్పుడు సమాధానపరచడానికి వీలు కాదు. అవునా కాదా? సో కాబట్టి ఒకటే చోట ఉండాలి. ఒకటే చోట ఉంటే వాళ్ళు సమాధానంగా ఉండడానికి మరి దేవుని సేవకుడు మాట్లాడతాడు. కాబట్టి దేవుడు వాళ్ళతో మాట్లాడతాడు. కాబట్టి మనము దేవుని చిత్తాన్ని చేసేవారుగా మనము ఉండాలి. దేవుని యందు ఆనందించేవారుగా మనము ఉండాలి. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎంత వ్యతిరేకతలు చేసినా కూడా ఆ దేవుని యొక్క కృప నుంచి మనల్ని ఎవరు కూడా ఏమీ చేసుకోలేరు. కాబట్టి దేవుడు మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవరు కూడా ఉండరు. కాబట్టి దేవుడు మన పక్షాన ఉండాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ప్రార్థన చేస్తూ ఉండాలి. వ్యవహారం కొట్టుకుంటూ కూర్చుంటే దేవుడు మన పక్షాన ఉంటాడమ్మా? సినిమాలు చూసుకుంటూ కూర్చుంటే వాళ్ళ పక్షాన ఉంటాడా దేవుడు?
సీరియళ్ళు చూసుకుంటూ ఉండే వాళ్ళ పక్షాన దేవుడు ఉంటాడా? దేవుడు వాళ్ళ ఇంట్లోకి రాగలుగుతాడా? వాళ్ళని ఏమని పిలుస్తారు? సినిమాలు చూసి సినిమాలు చూస్తారు, ప్రార్థనకు పోతారు. అటువంటి వాళ్ళని ఏమని పిలుస్తారు? నామకార్థ క్రైస్తవులు అంటారు.
క్రైస్తవులు.
మనం నామకార్థ క్రైస్తవులుగా ఉందామా, నిజమైన క్రైస్తవులుగా ఉందామా? ఎట్లా ఉన్నాం మనము పరీక్ష చేసుకుందామా? సినిమాలు చూసే క్రైస్తవులుగా ఉంటే, ప్రభువా నేను సినిమాలు చూస్తున్నాను నాయన, నన్ను క్షమించు ప్రభువా అని ప్రార్థన చేసేవారుగా ఉండాలి. క్షమించు ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా నన్ను క్షమించు, నన్ను నీ రక్తంలో కడుగు, నా హృదయంలోకి రా, నా భర్తను క్షమించు, నా భర్త హృదయంలోకి రా ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. ఆ విధంగా ప్రార్థన చేసుకుంటే దేవుడు క్షమిస్తాడు. దావీదు కూడా ప్రార్థన చేస్తున్నాడు. 139వ కీర్తన చదువుదామమ్మా. 139వ కీర్తన చివరి వచనం చూద్దాము. 139 చివరి వచనాలు రెండు చూద్దాము. దేవా నన్ను పరిశోధించి, 139వ కీర్తన 23, 24 చదువుతావమ్మా?
23.
23, 24 చదువమ్మా.
లేవా? లేచి చదవాలా?
లేచి చదువుతారు.
నువ్వు లేచొద్దులే, కూర్చొని చదువు. దేవా
బైబిల్ పాఠంగా దావీదు రాసిన కీర్తనలు 139 23వ వచనం. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీ కాయాసకరమైన మార్గము నా యందేమున్నదో చూడుము, నా యందున్నదేమో చూడుము.
నా యందు ఉన్నదేమో
నీ మార్గంలో నన్ను నడిపింపు, నిత్య మార్గంలో నన్ను నడిపింపు.
నిత్య మార్గమున, నిత్య మార్గమున నన్ను నడిపింపు.
నడిపింపు.
కాబట్టి దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని అంటే, దేవా నన్ను పరిశోధించు. దేవుడు ఏం చేసేవాడు? పరిశోధించేవాడు. ఎవరు ఎట్లున్నారా, ఎవరు ఎట్లున్నారా అని యథార్థవంతులను ఆశీర్వదించడానికి, తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉంటుందంట. యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేస్తుంటాడు. దేవుడు చూస్తూ ఉంటాడు, ఎవరు యథార్థ హృదయం గలవారు, ఎవరు నమ్మకస్తులుగా ఉన్నారు, ఎవరు నమ్మకంగా చర్చికి పోతున్నారు, ఎవరు నమ్మకంగా ప్రార్థన చేసుకుంటున్నారు, ఎవరు నమ్మకంగా జీవిస్తున్నారు, ఎవరు నమ్మకంగా నన్ను ప్రేమిస్తున్నారు, ఎవరు నా కోసం జీవిస్తున్నారు, ఎవరు నా మాటలు తెలియపరుస్తున్నారు అని చూస్తూ ఉంటాడంట. దేవుడు చూస్తుంటాడంట. కాబట్టి మరి మా ఊర్లో ఒక ఆమె ఉంది, ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉంటుంది. ఇంట్లో ఏం చేస్తుంటుంది? ప్రార్థన చేస్తూనే ఉంటుంది, బైబిల్ చదువుతూనే ఉంటుంది, బైబిల్ చదువుతూనే ఉంటుంది, ప్రార్థన చేస్తూనే ఉంటుంది. ఆమె నోరు తెరిస్తే ఏమొస్తాయి మాటలు?
నోరు తెరిస్తే వేరే వాళ్ళ దగ్గర పోయి నోరు తెరిస్తే, ఆమె నోరు తెరిస్తే మాటలు వస్తాయి. ఏ మాటలు వస్తాయి? దేవుని మాటలే వస్తాయి. హృదయం అంతా దేవుని మాటలతో నింపుకోనుంది. బైబిల్ కూడా సరిగా చదవడానికి సరిగ్గా రాదు. అట్లట్లట్లా కొంచెం కొంచెం అట్లా చదువుతుందంట. మరి చూడండి, వాక్యంతో నింపుకుంది. విన్న వాక్యం, ఏ వాక్యము? విన్న వాక్యం. విన్న వాక్యం అంటే చర్చిలో వినిన వాక్యాన్ని గుర్తుపెట్టుకుంటుంది. చదివే వాక్యాన్ని కొంచెము గుర్తుపెట్టుకుంటుంది. అట్లట్లా చదువుతుంది కదా, ఆ వాక్యాన్ని గుర్తుపెట్టుకొని వేరే వాళ్ళకు ఆ వాక్యాన్ని చెప్తూ ఉంటుంది. చూడండి, హృదయం నిండిన దాన్ని బట్టి పెదవులు మాట్లాడుతుంటాయి. మన హృదయం అంతా వాక్యంతో నిండితే మనం వాక్యము మాట్లాడతాం. మన హృదయం అంతా బారకట్టలతో నిండితే బారకట్టలు ఆడుకుందాం పా అంటుంటాం. గాజులు పగలగొట్టు బారకట్టలు ఆడదాం, బల్పాలు పగలగొట్టు బారకట్టలు ఆడదాం అంటాం కదా. కాబట్టి మన హృదయం దేంతో నిండి ఉంది? చెడ్డ మాటలతో నిండి ఉందా? అన్యాయం మాటలతో నిండి ఉందా? అబద్ధం మాటలతో నిండి ఉందా? ఇతరులను ముంచే మాటలతో నిండి ఉందా? ఆ వ్యతిరేకమైన మాటలను అట్లా చేయకాకు, చేయకాకు, కూర్చో, మౌనం కూర్చోాలా. అంతా కనపడుతుంది, అందరు నిన్ను చూస్తున్నారు. మరి దేవుని చిత్తాన్ని చేసేవారుగా ఉండాలి. మనం ఏం చేయాలి? దేవుని చిత్తాన్ని చేసేవారుగా మనము ఉండాలి. మన నోట్లో నుంచి ఏ మాటలు వస్తున్నాయి? దేవుని మాటలు వస్తున్నాయా? దేవుని మాటలు వస్తున్నాయా? లేకుంటే భక్తిహీనమైన మాటలు వస్తున్నాయా అని మనము పరీక్ష చేసుకోవాలి. దేవుని చిత్తాన్ని చేసేవారుగా మనము ఉండాలి. దేవుని యందు ఆనందించేవారుగా మనము ఉండాలి. దేవుని కొరకు జీవించేవారుగా మనము ఉండాలి. మరి ప్రార్థన చేసుకోవాలి. అనేకులు ఇక్కడ నలుగురు ఉన్నారు. నలుగురు కూర్చొని ప్రార్థన చేస్తే ఈ ఆత్మకూరులో ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయి తెలుసా? ఎంత గొప్ప కార్యం! దేవుడు ఆత్మకూరునే తలకిందులుగా చేస్తాడు. పెద్ద పట్టణమే ఆత్మకూరు కదా. ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు, ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు. అందరూ చాలామంది నరకాన్ని పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏందన్న అట్లంటావు అంటే, ఏం చేస్తాము, దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్తున్నారు, కానీ వారి జీవితం సరిగ్గా ఉండడం లేదు. దేవునికి ఇష్టమైన వాళ్ళుగా జీవించడం లే, దేవుణ్ణి సరిగ్గా పట్టుకోవడం లే, ప్రార్థన జీవితము లేకుండా ఉంటున్నారు. ఆ విధంగా కాకుండా ప్రార్థన చేసేవారుగా మనము ఉండాలి. దేవుని నమ్ముకునేవారుగా ఉండాలి. దేవుని యందు ఆనందించేవారుగా మనము ఉండాలి. దేవుని కొరకు జీవించేవారుగా మనము ఉండాలి. మరి ఆ విధంగా మనం జీవిస్తామా? మీరు నలుగురు కలిసి కూర్చొని ప్రార్థన చేస్తారా? రోజు 10 గంటలకు కూర్చొని ప్రార్థన చేస్తారా? చర్చికి పోతారులే, చర్చికి పోయే సంగతి వేరు, ఇంట్లో ప్రార్థన చేసే సంగతి వేరు. చర్చికి పోయే సంగతి వేరు, బైబిల్ చదివే సంగతి వేరు. బైబిల్ చదువుతున్నారా అని అడిగితే ఏం చెప్తున్నారంటే, మేము చర్చికి పోతున్నాం అంటున్నారు. ఏమంటున్నారు? ఎక్కడికి పోతున్నారంట? ఎక్కడికి పోతున్నారంట?
చర్చికి పోతున్నామంట.
చర్చికి పోతున్నారంట. బైబిల్ చదువుతున్నారంటే ఏం చెప్పాలా?
బైబిల్ చదువుతున్నారా లేదా చెప్పాలా? ప్రార్థన చేసుకుంటున్నారా అంటే ఏమని చెప్పాలా? ప్రార్థన చేసుకుంటున్నారా లేదా చెప్పాలా?
చేసుకుంటా.
చర్చికి పోతున్నామంటే దాని అర్థం ఏంటి అంటే నేను అడిగేది వేరు, వాళ్ళు చెప్పేది వేరు. అవునా కాదా? మీరే చెప్పండి, అవునా కాదా? సో కాబట్టి మనము చర్చికి పోవాల్సిందే, బైబిల్ చదువుకోవాల్సిందే, ప్రార్థన చేసుకోవాల్సిందే. మన కోసం ప్రార్థన చేయాలి, మనకంటే ఎక్కువగా ఇతరుల కోసము మనము ప్రార్థన చేయాలి. ఇరుగు పొరుగు వారి కోసం, చర్చిలో ఉండే వాళ్ళందరి కోసం, చర్చిలో ఉండే సేవకుని కోసం, చర్చిలో ఉండే సేవకుని భార్య కోసం, చర్చిలో ఉండే సేవకుని పిల్లల కోసం, డీకన్ల కోసం, తర్వాత సంఘ టీచర్ల కోసం, సంఘ పెద్దల కోసం, స్త్రీలలో కూడా బైబిల్ అమ్మలు ఉంటారు కొంతమంది, వాళ్ళందరి కోసం ప్రార్థన చేయొచ్చు. చేయొచ్చునా చేయకూడదా? చేయాలన్నా చేయొద్దా?
చేయాలి.
వాళ్ళందరూ సరైన మార్గంలో నడుస్తూ దేవుని చిత్తాన్ని చేస్తూ వాళ్ళందరూ కూడా మాదిరికరమైన జీవితం జీవిస్తూ మరి ఉండేటట్లుగా మనం వాళ్ళందరి కోసం ప్రార్థన చేయాలన్నా వద్దా? చేయాలన్నా వద్దా?
చేయాలి.
చేయాలంటే చేయాలి, ఖచ్చితంగా చేయాలి. చేస్తారా మీరు? ఆ తీర్మానం తీసుకుంటారా? 10 గంటలకు కూర్చొని రోజు గంట సేపు ప్రార్థన చేస్తారా? ఎంతమంది ప్రార్థన చేస్తారు చూడండి, చేతులు ఎత్తండి. ఎంతమంది ప్రార్థన చేస్తారు? చేస్తారా? మీరు చేస్తారమ్మా? నువ్వు నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు తల్లి, నువ్వు కూడా చేస్తావు. నువ్వు బడికి పోవా?
పోతున్నా.
పోతున్నావా? సరే,
పోయేటప్పుడు చేసుకుని పోతాడు.
చేసుకొని పోతుంది. సరే, అందరి కోసం ప్రార్థన చేయాలి.
చేయాలి.
మరి ప్రభు రాకడలో ఎత్తబడే గుంపులో ఉండాలనా, విడవబడే గుంపులో ఉండాలనా? మీరు
ఎత్తబడే గుంపులు ఉండాలి.
ఎత్తబడే గుంపులో ఉండాలి. ఎత్తబడే గుంపులో ఉండాలంటే భక్తి నేర్చుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. ఎక్కువ రోజంతా ప్రార్థన చేస్తే ఎవరితో గడుపుతారు? రోజంతా ప్రార్థన చేస్తూ ఉంటే ఎవరితో గడుపుతారు?
దేవునితో.
దేవునితో గడుపుతారు. దేవునితో గడిపితే ఎవరి లక్షణాలు వస్తాయి మనకు?
దేవుని లక్షణాలు.
చూడు, అబ్బా చెప్పలేనంత ఆనందమేగా, ఎంత సంతోషంగా చెప్పలేం. దేవుని లక్షణాలు మనలోకి వస్తే పట్టజాలనంత విస్తారమైనటువంటి సంతోషం మనకు లభిస్తుంది.
ఇస్తారు.
దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి నిత్య సంతోష సుఖములను మనము అనుభవించేవారుగా ఉండాలి. ఏం చేసేవారుగా ఉండాలి? దేవుని సన్నిధానంలో ఉండే నిత్య సంతోష సుఖములను మనము అనుభవించేవారుగా ఉండాలి.
సంతోష
దేవుని సన్నిధానంలో ఏం దొరుకుతాయి? నిత్య సంతోషము, నిత్య సుఖము దొరుకుతుంది. కాబట్టి ఆ సంతోష సుఖాలను అనుభవించేవారుగా ఉండాలి. దేవుని సన్నిధానంలో ఆత్మీయ ఆశీర్వాదాలు దొరుకుతాయి. అవి దేవుని నమ్ముకున్న బిడ్డలకు మాత్రమే ఉంటాయి ఆత్మీయ ఆశీర్వాదాలు.
ఆత్మ విషయాల్లో పరలోకపు ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడని దేవుడు మనకు ఎఫెసీ పత్రికలో వ్రాయించి ఇచ్చినాడు. కాబట్టి ఆత్మ విషయాల్లో పరలోకపు ప్రతి ఆశీర్వాదాన్ని, పరలోకానికి సంబంధించిన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు రాయించి పెట్టినాడు. ఆ రాయించి పెట్టిన వాక్యాలన్నీ మనము నోట్స్లో రాసుకుని ఈ ఆత్మీయ ఆశీర్వాదాలు నాకు దయచేయి ప్రభు అని ప్రార్థన చేయాలి.
చేయాలి.
ప్రార్థన చేస్తే దేవుడు మనకు ఆ ఆత్మీయ ఆశీర్వాదాలు ఇస్తాడు. ఇప్పుడు ఇండ్లు ఉండడము, మరి భర్త ఉండడము, భార్య ఉండడము, పిల్లలు ఉండడము, ఆ తర్వాత వాళ్ళు స్కూల్కి పోవడము, ఇంటికి రావడము, తర్వాత మంచి ఇండ్లు ఉండడము, తర్వాత ఏంటి బయటికి పోవాలంటే బండి ఉండడము, లేదంటే కారు ఉండడము, లేదంటే ఇంకా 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 మంచి మంచివి ఇంట్లో మంచి పడుకోవడానికి మంచి మంచి మంచాలు ఉండడము, ఇవన్నీ వస్తువులన్నీ ఆశీర్వాదాలు. ఇవన్నీ కంటికి కనిపించేవే కనిపించనివే?
కనిపించింది.
కంటికి కనిపిస్తాయి. కంటికి కనిపించేటివన్నీ అనిత్యములు. ఇవన్నీ ఒకరోజు వదిలిపెట్టి పోవాల్సిందే.
పోవాల్సిన
అయితే కంటికి కనిపించనివి ఆశీర్వాదాలన్నీ పైన ఉన్నాయి, ఆ దాచిపెట్టి ఉన్నాడు మన కోసం. వాటిని మనం పొందుకోవాలి. ఆత్మీయ ఆశీర్వాదాలను మనం పొందుకోవాలి. వాటిని అడగాలి మనం, వాటిని అడగాలి మనం. కాబట్టి దేవుని అభిషేకంతో నింపబడి మనము ముందుకు సాగాలి. దేవుని అభిషేకం ఎప్పుడు పొందుకుంటాము? మోకాళ్ళని ప్రార్థన చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే దేవుని అభిషేకం మన మీదకి వస్తుంది.
చేసి వస్తుంది.
దేవుని లక్షణాలు మన మీదకి మనలోకి వస్తాయి. దేవుని ప్రేమ మనలోకి వస్తుంది. దేవుని మాటలు మనలోకి వస్తాయి. దేవుడు చూసినట్టుగా మనం చూస్తాము. దేవుడు మాట్లాడినట్లుగా మనము మాట్లాడతాము. దేవుని యందు మనము ఆనందిస్తాము. దేవుని కొరకు మనము జీవిస్తాము. ప్రభు లక్షణాలు మనకు వస్తాయి. కాబట్టి మనము ఎప్పుడైతే భూ అని దేవుని యొక్క బూరధ్వని వినపడుతుందో అప్పుడు మనం పరలోకానికి
చేరు.
ఎత్తబడతాం. పరలోకానికి ఎత్తబడతాం. కాబట్టి ఎత్తబడే గుంపులో ఉండాలని ఇష్టం ఉందా? మాకు విడిచిపెట్టబడాలని గుంపులో ఉండాలని ఇష్టం ఉందా?
ఎత్తబడే
ఎత్తబడే గుంపులో ఉండాలని ఇష్టపడే పాడైతే మరి దేవుణ్ణి గట్టిగా పట్టుకుంటారా? నమ్ముకున్నారా నమ్ముకోలేదా చెప్పండి. ఎవరెవరు నమ్ముకున్నారో చెప్పండి.
నమ్ముకున్నాం, నమ్ముకున్నాం కదమ్మా.
నమ్ముకున్నారమ్మా? నమ్ముకున్నావు. నువ్వు నమ్ముకున్నావమ్మా? నిజంగా చెప్పాలా?
నిజంగా.
నిజంగా నమ్ముకున్నావు. నువ్వు నమ్ముకున్నావా? నమ్ముకున్నావు. నువ్వు నమ్ముకున్నావా పాప?
నమ్ముకున్నాం.
నమ్ముకున్నావు. నువ్వు నమ్ముకున్నావమ్మా?
నమ్ముకున్నాను.
అందరు నమ్ముకున్నారు. దయ్యాలు కూడా నమ్ముకుంటాయి. మళ్ళీ మీకు దయ్యాలకు తేడా ఉండాలి.
అట్లా కాదులే, అట్లా.
దయ్యాలకు కూడా నమ్ముకున్నాయి. యేసుప్రభు సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడా, నీవు మాతో నీకేం పని అని చెప్పేసి అంటున్నాయి. మరి దయ్యాలకు పరలోకం ఉందా?
కాబట్టి ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో దేవుని మీద భయపడి వణుకుతూ ఉంటారో అటువంటి వారికి పరలోక రాజ్యము ఇస్తాడు. ఆయన యొక్క ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నిత్య రాజ్యంలోనికి దేవుడు మనల్ని తీసుకొని పోతాడు. కాబట్టి ఒక రోజుతో అయిపోయేదా భక్తి? 2 రోజులతో అయిపోయేదా? 10 రోజులతో అయిపోయేదా? 20 రోజులతో అయిపోయేదా? 40 రోజులు ఉపవాసంతో అయిపోయేదా? 50 రోజులు ఉపవాసంతో అయిపోయేదా? 100 రోజులు ఉపవాసంతో అయిపోయేదా భక్తి అంటే? భక్తి అంటే రోజు చనిపోయేంత వరకు భక్తి చేయాల్సిందే. చనిపోయేంత వరకు ఉపవాసాలు ఉండి ప్రార్థనలు చేయాల్సిందే. చనిపోయేంత వరకు మనము అనేకుల కోసం ప్రార్థనలు చేయాల్సిందే. మన యొక్క విశ్వాసాన్ని ఏం చేయాలి? విశ్వాసాన్ని ఏం చేయాలి? ఎవరి మీద ఉంది విశ్వాసం మనకు? లోకం మీద ఉందా? దేవుని మీద ఉందా? దేవుని మీద ఉంది. సైతాన్ మీద ఉందా? దేవుని మీద ఉందా విశ్వాసము? దేవుని మీద ఉంది. అయితే దేవుని మీద ఉంటే ఆ దేవుని మీద ఉండే విశ్వాసం ఏమవుతుంటుందంటే, సైతాను ఆ మాటలు ఈ మాటలు మాట్లాడి, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు, లోకస్తుల మాటలు, లోకస్తులతో స్నేహం చేస్తే దేవుని మీద ఉండే విశ్వాసం ఏమైపోతుంది? సన్నగిలిపోతుంది, కొట్టుకుపోతుంది. కాబట్టి ఏం చేయాలంటే దేవునితో సహవాసం చేసి, ప్రభువా నాకు విశ్వాసము దయచేయి ప్రభువా అని ప్రార్థన చేయాలి. ఏం దయచేయని?
విశ్వాసం.
ఏం దయచేయమని?
విశ్వాసం.
విశ్వాసము దయచేయమని. సొలొమోను అయితే ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభువా ఇంతమంది ఇశ్రాయేలు ప్రజలు పరిపాలన చేయడానికి నాకు వివేకము గల హృదయము దయచేయని ప్రార్థన చేసినాడు. వివేకం గల హృదయము ఏం దయచేయమని? వివేకము గల హృదయం దయచేయని ప్రార్థన చేస్తే దేవుడు ఏమంటున్నాడంటే, నీవు శత్రువుల ప్రాణాన్ని అడగలేదు, ఐశ్వర్యాన్ని అడగలేదు, ఇంకా నీకు కావాల్సిన అవి ఇవి అడగలేదు, ధనం కావాలని అడగలేదు, బంగ్లాలు కావాలని అడగలేదు, ఇంకా అవి ఇవి ఏమేమో శరీర సంబంధమైన ఆశీర్వాదాలు నువ్వు అడగలేదు. కాబట్టి నేను నీకు అన్నీ నీకు అనుగ్రహిస్తాను. అన్నిటితో పాటు బుద్ధి వివేకములు గల హృదయాన్ని నీకు ఇస్తాను. నా ప్రజలను పరిపాలన చేయడానికి కావాల్సిన జ్ఞానాన్ని దేవుడు ఇస్తానని చెప్పినాడు. ఎవరితో చెప్పినాడు? సమూయేలుతో, సారీ, సొలొమోన్తో. ఎవరితో చెప్పినాడు? సొలొమోన్ రాజుతో చెప్పినాడు. కాబట్టి నాకు బుద్ధి వివేకం దయచేయి ప్రభువా అని ప్రార్థన చేయాలి. మనం ఏం చేయాలి? బుద్ధి వివేకము కలిగిన హృదయము దయచేయి ప్రభువా. ఏం దయచేయి ప్రభువా అని ప్రార్థన చేయాలి చెప్పండి ఒకసారి. బుద్ధి వివేకము కలిగిన హృదయము నాకు దయచేయి ప్రభా, నీ ఆత్మజ్ఞానము నాకు దయచేయి ప్రభా అని ప్రార్థన చేయాలి. ఏం ప్రార్థన చేయాలి? నీ ఆత్మ జ్ఞానము నాకు దయచేయి ప్రభా. ఎవరితో ఏం మాట్లాడాలి? మగపిల్లలు ఆడపిల్లలతో ఏం మాట్లాడాలి? ఆడపిల్లలు కనపడితే మగపిల్లలు ఏం మాట్లాడాలి? మగపిల్లలు ఏం మాట్లాడాలి? ఏమి మాట్లాడకూడదు, ఏమి మాట్లాడకూడదు. అవన్నీ ఎవరిస్తారు? తెలివి దేవుడిస్తాడు, దేవుడు ఇస్తాడు. ఏమేమో మాట్లాడకూడదు. అన్నం తిన్నావా, అన్నం తిన్నావా అని అడుగుతుంటారు ఆడపిల్లలు. ఎందుకు అడగాలి అన్నం తిన్నావా అని? ఎందుకు అడగాలి? మగ పిల్లలు అన్నం తిన్నావా అని ఆడపాప కనపడితేనే అన్నం తిన్నావా అని అడుగుతారు. ఎందుకు అడగాలి అన్నం తిన్నావా అని? ఆమె తినదా? తినకుండా పోతుందా? అన్నం తిన్నావా అనే మాటతో మొదలవుతుంది ఈ లోక సంబంధమైన ప్రేమలు. వాడు బాయ, వీడు బాయ, ఆ అక్కయ్య అటు బాయ, ఈ అక్కయ్య ఇటు బాయ, మరి వాడు అటు బాయ, ఆ పిల్లని చేసుకుంటే ఈ పిల్లని చేసుకుంటే అని మరి అటువంటి మాటలన్నీ బయటకు వస్తాయి. తర్వాత కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఇడిచిపెట్టినాడు ఇడిచిపెట్టినాడు అనే మాటలు వస్తాయి. ఇడిచిపెట్టింది అనే మాటలు వస్తాయి. కాబట్టి దేవుని చిత్తం చేసేవారుగా మనము, దేవుని చిత్తాన్ని కనిపెట్టేవారుగా మనము, కష్టాలు వచ్చినా కూడా దేవుని వైపు చూసేవారుగా మనము ఉండాలి. దేవుడు మన కష్టాలన్నింటినీ తీసేసే రోజు, మన కన్నీటి అంతటినీ తుడిచేసే రోజు ఒకటి వస్తుంది. కాబట్టి ఆ రోజు దేవుడు మన కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచేస్తాడు. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు మీ అందరికి కూడా దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కృపను కనికరాన్ని చూపించి నడిపించునుగాక. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం.